Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ Sleep apnea అంటాము. అంటే మనం చూస్తుంటాం ఇంట్లో పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ముఖ్యంగా ఇది పిల్లల్లో మనం ఎక్కువగా గమనిస్తాం. అర్ధరాత్రుల్లో ఏ 12 1 గంట దాటిన తర్వాత పిల్లలు ఉన్నట్టుండి ఉలికిపడి లేచి సరిగ్గా గాలాడట్లేదు, ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంది అని కాసేపు కూర్చుంటారు. ఒక 10-15 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ పడుకుంటారు. ఈసారి నిద్ర సరిగ్గా పట్టినా పట్టొచ్చు, లేదా డిస్టర్బ్డ్ స్లీప్ ఉండొచ్చు. ఈ కండిషన్స్ అన్ని కూడా Sleep apnea అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాం. ముఖ్యంగా పిల్లల్లో ఈ COMPLAINT ఎందుకు వస్తుంది అంటే అడినాయిడ్స్ మూలంగా వస్తుంది. పిల్లల్లో ముక్కు లోపల సన్నటి పొరలు ఉంటాయి. ఆ పొరలు వాపుకు గురవుతూ వస్తాయి. వీటిని టర్బినేట్స్ అంటాము. అది శ్వాసనాళం గుండా వెనక భాగంలో, అంటే ముక్కు వెనక భాగంలో ఒక చిన్నపాటి కణితిలాగా ఏర్పడి ఉంటుంది. అప్పుడు గాలి పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారుతుంది. సహజంగా మన ముక్కులో శ్లేష్మం కొంతమేర ఉంటుంది. ఇది ఎందుకు అంటే దుమ్ము ధూళి కణాలు ముక్కులోకి వెళ్ళినప్పుడు అది ఫిల్టర్ లాగా పనిచేస్తుంది. ముక్కులో ఉండేటువంటి వెంట్రుకలు కూడా ఫిల్టర్ లాగా పనిచేస్తాయి. ఈ దాటుకొని లోపలికి వెళ్తే ఇన్ఫెక్షన్స్ కారణం అవుతుంది. అడినాయిడ్స్ అంటున్నాం కదా, అవి కణితిల్లాగా ఒక గడ్డల్లాగా గొంతు వెనక భాగంలో, అంటే ముక్కుకు వెనక భాగంలో, గొంతుకు కొంచెం పై భాగంలో, లోపలి భాగంలో ఏర్పడి అడ్డుపడతాయి. అప్పుడు గాలి పీల్చుకోవడం అనేది ఇబ్బందికరంగా మారుతుంది. దీనివల్ల తలనొప్పి రావడము, లేదా మాట్లాడుతున్నప్పుడు కూడా నోటి ద్వారా మాట్లాడుతున్నట్టు కాకుండా ముక్కు ద్వారా మాట్లాడుతున్నట్టుగా సంకేతం కనిపించడము, తలపోటు, కళ్ళు తిరగడము ఇలాంటి లక్షణాలు వస్తాయి. దీంతో పాటు పిల్లల్లో ఎక్కువగా చెమట కూడా వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా అడినాయిడ్స్ తాలూకు లక్షణంగా చెప్పుకోవచ్చు. ఈ అడినాయిడ్స్కి మనము హోమియోపతిలో పిల్లల్లో చాలా చక్కగా తగ్గించుకోవచ్చు. అడినాయిడ్స్కి సర్జరీయే అక్కర్లేకుండా 100% హోమియోపతి మందులతోనే నయం చేయొచ్చు. వయస్సు పిల్లలు అంటే 15 సంవత్సరాల వయస్సులోపు పిల్లలకు సంపూర్ణంగా అడినాయిడ్స్ని 100% తగ్గించవచ్చు. 100% సర్జరీ ఎప్పటికీ అక్కర్లేకుండా తగ్గించుకోవచ్చు. ఇది పిల్లల్లో విషయం అడినాయిడ్స్. దీనివల్ల Sleep apnea అవుతుందని చెప్పుకున్నాం. ఇక పెద్దల్లో ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? పెద్దలంటే ఒక 20 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే, ఫస్ట్ కారణము సైనస్ ప్రాబ్లం ఉండడం వల్ల ఈ విధంగా ముక్కు బ్లాక్ అవుతూ వస్తుంది. నిద్రలో సడన్గా ఉలికిపాటు, మేల్కో రావడం లాంటివి జరుగుతుంది. సైనస్ అంటే మనందరికీ తెలిసిందే, ముక్కు ఇరుపక్కల ఉండేటువంటి ఎముకల్లో వాపుకు గురవడం, ఆ గాలి నిండినటువంటి ఎముకలు వాపు గురై మన గాలి పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారుతుంది. ఇది సైనసైటిస్ ప్రాబ్లం వల్ల వస్తుంది. రెండవది టాన్సిలైటిస్ ప్రాబ్లం వల్ల కూడా ఈ ఇబ్బంది వస్తుంది. అంటే టాన్సిల్స్ అనేటువంటి లింఫ్ గ్రంథుల వాపు వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. అండ్ ఇంకోటండి, దీంట్లో వీటితో పాటుగా మనకు గొంతు నొప్పి, ఫుడ్ ఏదైనా తీసుకునేటప్పుడు కూడా నొప్పి, నీళ్లు మింగడానికి కూడా నొప్పి లాంటి లక్షణాలు కనబడతాయి. ఇవి టాన్సిలైటిస్ తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఈ రెండు కాకుండా మూడవ కారణం ఏంటంటే పెద్దవాళ్లల్లో గురక వల్ల కూడా ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది. స్వరపేటిక ఉంటుంది కదండి, లారింగ్స్ అని అంటాము. ఈ స్వరపేటిక చుట్టూరా ఫ్యాట్ డిపాజిట్ అయిందనుకోండి, దీనివల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. అలాగే థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకోండి, దానివల్ల కూడా నిద్రలో సరిగ్గా గాలాడనట్టుగా వెంటనే మెలకు రావడం లాంటివి జరుగుతుంది. థైరాయిడ్ని కూడా అందుకే అశ్రద్ధ చేయకూడదు. అసలు థైరాయిడ్ ఉందా లేదా అని ఎలా తెలుసుకుంటాం? బరువు ఎక్కువగా పిల్లలు పెరుగుతున్నారు, పెద్దవాళ్ళు బరువు పెరుగుతున్నారు ఉన్నట్టుంటే ఫస్ట్ డౌట్ పడాల్సిందే థైరాయిడ్. ఇప్పుడు పిల్లల్లో అత్యంత కామన్ విషయం ఏంటంటే ఒబేసిటీ. మా పిల్లవాడు బొద్దుగా ముద్దుగా ఉండాలి అంటూ ఉన్నారు అంటే అర్థం ఏంటంటే జంక్ ఫుడ్ అధికంగా తీసుకుంటున్నారు. వెజిటబుల్స్ కంటే కూడా నాన్ వెజ్ ఐటమ్స్కి ఎక్కువగా ప్రియంగా తీసుకోవడం మూలంగా ఈ జంక్ ఫుడ్ మూలంగా బరువు పెరగడం అనేది పిల్లల్లో కనబడుతుంది. అయితే పిల్లలు కూడా అలా ఆ పేరెంట్స్కి పిల్లలు కూడా ఆ విధంగానే కోఆపరేట్ చేస్తున్నారు. అంటే తిననివ్వండి అన్నట్టుగా, ఫుడ్డే కదా తిననివ్వండి అన్నట్టుగా. మళ్ళీ ఒబేసిటీతో సఫర్ అయినప్పుడు డాక్టర్ గారు చాలా బరువు ఉన్నాడు, తగ్గాలి పిల్లోడు అని బాధపడేది కూడా పేరెంటే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మితిమీరి ఫుడ్ పెట్టొద్దండి పిల్లలకు. ఆకలి మేర, సమయం మేర మాత్రమే ఫుడ్ పెట్టండి. ఇమ్యూనిటీ మంచిది, ఆరోగ్యానికి మంచిది అని ఎక్కువగా ఫుడ్ తీసుకుంటే కూడా బరువు పెరిగి శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు తలెత్తి గుండె పైన కూడా భారం పడుతుందండి. బరువు పెరిగితే గుండె చుట్టూరా ఉండేటువంటి పెరికార్డియం అనేటువంటి పొర పైన కూడా ప్రభావితం పడుతుంది. ఆ విధంగా చిన్న వయసు పిల్లల్లోనే గుండెపోటు వచ్చేటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి అశ్రద్ధ చేయొద్దండి, వీటికి జాగ్రత్తలు చేసుకోండి. హోమియోపతిలో మీలో ఎవరికైనా టాన్సిల్స్ అడినైడ్ సమస్యలు ఉన్నా కూడా సర్జరీ అక్కర్లేకుండా హోమియోపతి మందుతో 100% తగ్గించుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరిన్ని కంప్లైంట్స్ గురించి రేపు ఇంకొక టాపిక్లో మళ్ళీ మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching. Thank you.